తెలుగుదేశం పార్టీ పిఠాపురానికి సంబంధించి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి వర్మ గారు నెక్స్ట్ రాజకీయ జీవితాన్ని ఎండ్ చేసుకోవడమా ప్రత్యక్ష ఎన్నికలకు సంబంధించి, లేకపోతే వేరే నియోజకవర్గాన్ని చూసుకోవడమా, ఈ రెండింటిలో ఏదో ఒకటి జరగాలేమో. ఒకవేళ జనసేన తెలుగుదేశం పార్టీ వచ్చే ఎన్నికల్లో కూడా కలిసే ఉంటే ఆయన ఈ రెండింటిలో ఏదో ఒక ఆప్షన్ ఎంచుకోవాల్సి ఉంటుందేమో. ఎందుకంటే అక్కడి నుంచి వర్మను వెకేట్ చేయించడం కోసం పవన్ కళ్యాణ్ చాలా వ్యూహాత్మకంగా పావులు కదుపుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే పులివెందులను తన రాజకీయ కార్యక్షేత్రం చేసుకున్నారు వైఎస్ ఫ్యామిలీ, చంద్రబాబు నాయుడు గారు కుప్పాన్ని ఏ విధంగా చేసుకున్నారు, పవన్ కళ్యాణ్ గారు కూడా పిఠాపురంని ఆ విధంగానే చేసుకొని తమ రాజకీయ కార్యక్షేత్రంగా మలుచుకోబోతున్నారు. ఇందులో భాగంగానే చాలా నిర్ణయాలు తీసుకుంటున్నారు. అక్కడ మొత్తం జనసేన పార్టీ వాళ్ళు చెప్పినట్లే ఏమంటారు వినాలి అని చెప్పి అడ్మినిస్ట్రేషన్ అంతా వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకోవడమే కాకుండా అక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటారు, ఇల్లు కట్టుకుంటారని చెప్పి స్థలం కూడా కొనుక్కున్నారు. ఇప్పుడు తాజాగా ఇంకో బ్రేకింగ్ ఏంటి, అక్కడ అపోలో ఆసుపత్రి కట్టేకి రామ్ చరణ్ ఉపాసన కలిపి 10 ఎకరాలు కొన్నారట అపోలో ఆసుపత్రి కట్టేకి. సో వాళ్ళకు వ్యాపారానికి వ్యాపారం, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఇక్కడ అన్ని అందుబాటులోకి వచ్చాయని చెప్పి అట్లా పవన్ కళ్యాణ్ రాజకీయంగా స్ట్రెంగ్తన్ చేసే కూడా ఉపయోగపడుతుంది. వాళ్ళకు వ్యాపార సూత్రం, ఇటు ఒక రాజకీయ సూత్రం. సో రెండు విధాలా ఉపయోగపడుతుంది. And step by step, step by step అక్కడ మరింత మెగా ఫ్యామిలీకి సంబంధించి, చిరంజీవి గారి ఫ్యామిలీకి సంబంధించి అందరు సినిమా హీరోలు ఏదో ఒక కనెక్షన్ ఏర్పాటు చేసుకొని అక్కడ పవన్ కళ్యాణ్ గారిని మరింత రాజకీయంగా బలోపేతం చేయడం కోసం. నెక్స్ట్ చిరంజీవి గారు ఏదో సినిమా ఉందంటేనే విశ్వంభరాన, ఆ సినిమాకి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా పిఠాపురంలో నిర్వహించబోతూ ఉన్నారట. సో మొత్తం మీద అయితే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా స్ట్రెంగ్తెన్ కాబోతున్నారు, పవన్ కళ్యాణ్ గారిని స్ట్రెంగ్తెన్ చేయబోతున్నారు, పిఠాపురంలో పొలిటికల్గా స్ట్రెంగ్తెన్ చేయబోతూ ఉన్నారు. అండ్ డెఫినెట్లీ వర్మ ఆల్రెడీ ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి వర్మ మీద దాడి జరిగింది, వాళ్ళ అనుచరుల మీద దాడి జరిగింది. సో మీరు వేరే నియోజకవర్గం చూసుకోవడమా, లేకపోతే అక్కడున్న టీడీపీ వాళ్ళు ఏదైనా ఉంటే జనసేనలోకి షిఫ్ట్ అయిపోవడమా, మీరు ఏదైనా ఆల్టర్నేట్ చూసుకోవాల్సి ఉంటుంది. అంతకుమించి వేరే ఏముంటుంది? పవన్ కళ్యాణ్ గారు అక్కడ సెటిల్ అయిపోతే మీరు జనసేనలోకి జంప్ అయిపోవాలి, లేకుంటే వేరే నియోజకవర్గం చూసుకోవాలి, లేదంటే వేరే పార్టీలోకి జంప్ అయిపోవాల్సి ఉంటుంది. అంతకుమించి ఆయనకు వేరే పొలిటికల్గా వేరే దారి అయితే ఏముంది ప్రస్తుతానికైతే కనిపించట్లేదు. లేదు జనసేన టీడీపీ వేరు వేరు అయితే అప్పుడు మళ్ళీ టీడీపీ నుంచి వాళ్ళకి అవకాశం ఉంటుంది, ఇద్దరు కలిసి అయితే వేరే ఆప్షన్ చూసుకోవాల్సి ఉంటుందని ఈవెన్ జనసేన వాళ్ళు ఓపెన్గా మాట్లాడుకుంటున్నారు కదా.